రెండు వేల మూడులో చంద్రబాబు అధికారం నుండి దిగిపోయిన తర్వాత హైదరాబాదు ఎలా అభివృద్ధి చెందింది, చంద్రబాబు చెబుతున్న మాటలు నిజాలా కాదా అనే దీనిపైన జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా మాట్లాడాడు. ఒక్కసారి ఈ వీడియో చూడండి. జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ అభివృద్ధి గురించి ఆయన మాట్లాడిన మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆయన మాట్లాడిన మాటలు ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
నిజంగా ఆశ్చర్యం చెప్తాను, కొన్ని కొన్ని విషయాలు చెప్తా. అయ్యా చంద్రబాబు గారు, ఆరు ఎకరాలలో ఒక చిన్న బిల్డింగ్ లక్ష నలభై వేలు ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కడితే దాని పేరు హైటెక్ సిటీ అని పేరు పెడితే దాంతో డెవలప్మెంట్ అనేది అయిపోతుందని అనుకోవడం మూర్ఖత్వం. దాని తర్వాత నువ్వు వెళ్ళిపోయినావు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల నాలుగులో. దాని తర్వాత ఏం జరిగిందో చెప్తా. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత O R R phase one, outer ring road phase one, నూట ఇరవై ఆరు కిలోమీటర్లు, started in two thousand six, completed in two thousand twelve, which changed the Hyderabad city. P V Narasimha Rao Expressway, eleven point six kilometers flyover, India's largest India's largest flyover, started in October two thousand five, completed nineteenth October two thousand nine. G M R International Airport started March two thousand five, completed twenty-third March two thousand eight. ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో స్టార్ట్ చేయడము, కంప్లీట్ చేయడము. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వైఎస్ఆర్ గారి రెండు సంవత్స రెండు టర్మ్స్లో, అందులో మొదటి టర్మ్లోనే ఎన్ని కంప్లీట్ అయినాయి. ఓఆర్ఆర్ ఒకటి రెండు వేల పన్నెండు దాకా పోయింది, రెండు వేల ఆరులో స్టార్ట్ అయింది, రెండు వేల పన్నెండు దాకా పోయింది. P V Narasimha Rao express highway eleven point six kilometers flyover అయితే అక్టోబర్ రెండు వేల ఐదులో స్టార్ట్, రెండు వేల తొమ్మిది nineteenth October complete. G M R International Airport రెండు వేల ఐదు మార్చిలో స్టార్ట్, రెండు వేల ఎనిమిది మార్చిలో కంప్లీట్. ఇవన్నీ జరిగాయి కాబట్టి అయ్యా చంద్రబాబు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి రెండు వేల మూడు నాలుగులో రాష్ట్రం నుంచి, అప్పట్లో తెలంగాణ ఆంధ్ర కలిసున్న రాష్ట్రం నుంచి I T exports, I T and I T E S exports, I T and I T related exports చూస్తే ఐదు వేల ఆరు వందల అరవై కోట్లు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి. ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి కావడం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది ఐదే ఐదు సంవత్సరాల్లో ఇవన్నీ వైఎస్ఆర్ గారు చేయగలిగారు కాబట్టి I T and I T E S exports ఎంత తెలుసా? రెండు వేల ఎనిమిది తొమ్మిది వచ్చేసరికి ముప్పై రెండు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు.
ఎక్కడ ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు, ఎక్కడ ముప్పై రెండు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు, ఐదేళ్లే. ఆ తర్వాత సెకండ్ టర్మ్ వచ్చేసరికి అది కూడా రాజశేఖర రెడ్డి గారు సెకండ్ టర్మ్, ఆయన చనిపోయినా కానీ ఆయన గెలిపించిన గెలిపించి ఇచ్చిన ప్రభుత్వంలో ఆయన కొనసాగింపుగా జరిగిన దాంట్లో, ఎందుకంటే ఇవన్నీ అయిపోయి చేశాడు కాబట్టి ఆ టైం అయిపోయేసరికి రెండు వేల పదమూడు పద్నాలుగు వచ్చేసరికి యాభై ఏడు వేల కోట్లు IT exports Hyderabad నుంచి. ఎక్కడ ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు అని చెప్పి నువ్వు అంతకు నువ్వే హైదరాబాద్ అంతా నేనే కట్టేసినాను, IT అంటే చంద్రబాబు నేనే అని చెప్పి చెప్పుకునే పరిస్థితి నుంచి సీ the difference. వేరే వాళ్ళు చేసిన దానికి వాళ్ళ క్రెడిట్ ఇవ్వాల. దాని తర్వాత ఆయన తర్వాత మన కేసీఆర్ గారు వచ్చారు, ఆయన రెండు టర్మ్స్ ఉండరు. ఆయన కూడా గొప్పగా నాన్నగారి దగ్గర నుంచి ఎక్కడైతే ఎండ్ అయిందో ఆయన కూడా గొప్పగా అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు, చేసి ఆయన కూడా గొప్ప పరిపాలన చేశాడు.
చూశారుగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పింది అక్షర సత్యం. రెండు వేల మూడులో నువ్వు దిగిపోయేటప్పటికీ హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్డు లేదు, శంషాబాద్ ఎయిర్పోర్టు లేదు, ఫార్మాస్యూటికల్ కంపెనీసు లేవు, IT companies లేవు. రాజశేఖర్ రెడ్డి గారు ఔటర్ రింగ్ రోడ్డు దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు, తర్వాత పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే పదకొండు పాయింట్ ఆరు కిలోమీటర్లు, తర్వాత GMR ఫ్లైఓవరు, ఇవన్నీ డెవలప్ చేయటం చేసిన తర్వాత IT కంపెనీలు తీసుకొచ్చిన తర్వాత చంద్రబాబు పీరియడ్లో రెండు వేల మూడులో IT exports ఐదు వేల ఆరు వందల కోట్లుంటే రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదికి దాదాపు ముప్పై రెండు వేల ఐదు వందల కోట్లకి IT exports జరిగిందంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ రకంగా అభివృద్ధి చేసింది, రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో IT ఒక్కసారిగా ఎంత పెరిగినాయి, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి ఇన్ని మంచి పనులు చేశాడు కాబట్టి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కూడా IT exports అమాంతం రెండు వేల పద్నాలుగు నాటికి యాభై ఏడు వేల కోట్లు IT export జరిగిందంటే చంద్రబాబు ప్రభుత్వంలో ఐదు వేల ఆరు వందల కోట్లేడా, యాభై ఏడు వేల కోట్లేడా? ప్రజలందరూ కూడా నిజాలు తెలుసుకోవాలి. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఆ రోజు శంకుస్థాపన హైటెక్ సిటీ చేయకుండా ఉంటే రాష్ట్రానికి హైదరాబాద్కి హైటెక్ సిటీ ఉండేదే కాదు. అది నా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, స్వర్గీయ రాజీవ్ గాంధీ యొక్క క్రెడిట్. జగన్మోహన్ రెడ్డికి thanks చెప్పాలి. ఇన్ని సత్యాలు నిజాలు కళ్ళకు కట్టినట్లు ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్పి ఈరోజు చంద్రబాబు యొక్క నిజ స్వరూపాన్ని బయటపెట్టినందుకు జగన్మోహన్ రెడ్డికి thanks చెప్పాలి తెలంగాణ ప్రజలు కానీ ఏపీ ప్రజలు కానీ.